రైట్. హరికుమారు వసంత కర్నూలు నుంచి వచ్చారు. పెళ్ళై మూడు సంవత్సరాలు అయింది, పిల్లలు పుట్టట్లేదని చూస్తే రెండు ట్యూబులు బ్లాక్ అన్నారు. అక్కడ ఉన్న డాక్టర్లు అందరూ ఐవీఎఫ్కి వెళ్ళాలి అన్నారు.
అవును సార్.
కాకపోతే ఆ లాప్రోస్కోపీకి వెళ్ళాలి దాన్ని అన్నారు, సర్జరీ. సరే లాప్రోస్కోపీ చేశారు, ట్యూబులు ఓపెన్ అవ్వలేదు, ఐవీఎఫ్కి వెళ్ళండి అని చెప్పారు. సో ఈ రకంగా ఉన్నప్పుడు మనకి యూట్యూబ్లో వీడియో చూసి మన దగ్గరికి వచ్చారు. వస్తే చివరికి ఇక్కడ ఎన్ని రోజుల్లో ఓపెన్ అయిందండి?
థ థర్డ్ మంత్‌కే ఓపెన్ అయిపోయింది సార్.
థర్డ్ మంత్కే ప్రెగ్నెంట్ అయిపోయారు ఏకంగా.
ప్రెగ్నెంట్ వచ్చేసింది సార్. మూడు నెలలు కంటిన్యూషన్‌గా వాడినాం సార్.
ట్యూబులు మనం నాలుగు నెలలు పట్టిద్ది అన్నాము ట్యూబులు ఓపెన్ అవడానికి, కానీ మూడు నెలలకే ప్రెగ్నెంట్ అయిపోయింది ఆవిడ మందులతోని.
అవును సార్. అవును సార్. మందులతోనే అహా!
ఐవీఎఫ్ ఏమైనా చేసామా?
లేదు సార్.
ఐవీఎఫ్ ఏం చేయలే, ఆపరేషన్ ఏం చేయలే, ఏమీ చేయలే, జస్ట్ మందులతోనే ప్రెగ్నెన్సీ వచ్చింది.
ఏం చేయలేదు సార్. ఏం చేయలేదు సార్. వచ్చింది సార్. అవును సార్.
ట్యూబులు బ్లాక్ అయినా కూడా మందులతో ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు న్యాచురల్గా.
అవును సార్.
మీరు లాప్రోస్కోపీ చేసిన ఫలితం రాలేదు, ఐవీఎఫ్కి వెళ్ళాలన్నారు. ఇక్కడ ఐవీఎఫ్ లేకుండానే ప్రెగ్నెన్సీ వచ్చింది, అంతే కదా.
ప్రెగ్నెన్సీ వచ్చింది. అవును సార్. అవును sir.
Doctor Y S Babu magic formula, మందులు పనిచేస్తున్నాయా?
అవును సార్. బాగా పనిచేస్తున్నాయి సార్.
ట్యూబులు ఓపెన్ చేస్తున్నాయా?
ఓపెన్ అయినాయి సార్ ఆల్రెడీ.
ప్రెగ్నెన్సీ తెప్పిస్తున్నాయా?
వచ్చింది సార్ మాకు.
కత్తి లేదు, కోత లేదు, కుట్టు లేదు, రక్తపు చుక్క లేదు, మత్తు లేదు, ఐవీఎఫ్ లేదు, <laughs> మందులతో ప్రెగ్నెన్సీ, అది ఇంగ్లీష్ మందులే.
అవును సార్. అవును. ఇంగ్లీష్ మందులు. అవును sir.
రైట్, Thank you అండి ముందుకు వచ్చి వీడియో ఇచ్చినందుకు హరికుమార్ గారు.
Okay sir. Thank you sir.
ఎంతోమందికి ఇంకా ఉపయోగపడుద్ది ఇది.
Okay sir.
Kurnool నుంచి మీరు నమ్మి ఇక్కడికి వచ్చారు.
అవును సార్.
వయసు ముప్పై, భార్య వయసు ఇరవై ఎనిమిది అయినా కూడా అక్కడ ఐవీఎఫ్కి వెళ్ళాలి, ట్యూబులు బ్లాక్ ఓపెన్ అవ్వదు అన్నా కూడా మమ్మల్ని నమ్మి విజయవాడ వరకు వచ్చి ఇక్కడ నిజంగానే ఈరోజు ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నారు న్యాచురల్గా.
అవును. అవును సార్. అవును sir.
Thank you.
Thank you sir. మీకు కూడా thank you sir. మేమైతే
ఇటు అమ్మ అట్లాగే ఇది ఆ వీడియోలోనే తీసే ఇక్కడ.
మాకు డాక్టర్లు అక్కడ భయపెట్టేసినారు సార్, గవర్నమెంట్ డాక్టర్లు.
అవును
ఐవీఎఫ్కి వెళ్ళాలని చెప్పేసి వాళ్ళు చెప్పేసినారు గట్టిగా.
అవును.
మేము వెళ్ళి ఐవీఎఫ్ అని ఒకటి ఉంటే అక్కడికి పెట్టి అన్నీ చెక్ చేయించుకున్నాము. సరే రానేలోపు నాకు అంతలోపు మీ వీడియో కనపడింది.
ఆ వీడియో చూసి వచ్చేసారు.
వీడియో చూసి ఇదే బెటర్ అని చెప్పేసి ఇక్కడికే వచ్చేసాను సార్.
అవును, న్యాచురల్ కదా.
న్యాచురల్గా వచ్చి ఆల్రెడీ ఇంతకుముందు కూడా వీడియో ఇచ్చాను సార్ నేను.
అవునవును, వచ్చినాయి. అంటే ఇది అయిపోయింది మీది, అంతా బాగుంది. ఆరు నెలలు కూడా నిండా కూడా బాగుంది కదా, అందుకని మనం చెప్తున్నాం అనమాట.
బాగుంది సార్.
చాలామంది ఏమనుకుంటారు, వాళ్ళు ఏదో ఇచ్చారంటున్నారు కానీ బిడ్డ బాగుందో లేదో, ప్రెగ్నెన్సీ నిలబడాలి కదా, నిలబడిందో లేదో, మూడు నెలలు ఉండాలి కదా, ఉందో లేదో, నాలుగు నెలలకు అవకరాలు రాకూడదు కదా, అవకరాలు ఏమైనా వచ్చినాయో లేవో అనుకుంటుంటారు.
అవును సార్. అవును.
అన్ని స్టెప్పులు దాటొచ్చు మందులతో అనే విషయాన్ని మనం చెప్తున్నాం వీడియోల రూపంలో.
అవును. అవును.
అది నిజమని ఇక్కడ ప్రూవ్ అవుతుంది కదా, అది మీకు ప్రూవ్ అయింది కదా, అందుకే నేను అనమాట.
ప్రూవ్ అయింది సార్, మాకైతే ప్రూవ్ అయింది సార్.
అట్లా అంటే చాలామందికి చాలా భయాలు ఉంటాయి. ఫ్రీగా వచ్చిందంటే చాలా అపనమ్మకాలు.
అప్పుడు
మూడు లక్షలు ఖర్చు పెడితే సమ్మగానే ఉంటుంది, అది పోయినా పర్లా. కానీ ఇక్కడ మందులతో వచ్చిందంటే నమ్మలేరు. మందులతో వచ్చిన దాన్ని నమ్మినా కూడా ఇట్లా ఏదైనా అవకరాలు వస్తాయో లేదో, ఏదో ప్రాబ్లం అవుద్దేమో అన్న భయంతో ఉంటారు. అంటే ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టలేదుగా, అందుకని మంచి ప్రెగ్నెన్సీ కాదేమో అనుకుంటారు.
అవును సార్. అవును సార్. తక్కువ అమౌంట్ డౌట్లు ఉంటాయి.
అది అలా ఐవీఎఫ్ చేయించుకుని ట్యూబుల్లో వస్తుంది కొంతమందికి. మరి ఇక్కడ ట్యూబుల్లో కూడా రాలేదు కదా మనకి.
అవును సార్.